నమస్తే. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్తే. వేదిక ఎదురుగా ఉన్నటువంటి నా సోదరులందరికీ, ఎలక్ట్రిక్ సోదరులందరికీ నమస్తే. ఈరోజు ఇంతమంది ఇక్కడ ఎలక్ట్రీషియన్లు అందరూ వచ్చి నిలబడి ఉన్నారు, కూర్చోన్నారంటే మన అన్నమయ్య ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ వారు కృషి చాలా గొప్పది. కనీసం ఒక నెల నుంచి ఈ కమిటీ సభ్యులందరూ కూడా చాలా కష్టపడి గ్యాదర్ చేసి ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది. మీరు అనుకున్నంత స్థాయిలో అందరూ కూడా వచ్చారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. కార్మికులలో ఏ ఒక్కరితో కూడా లైఫ్ లో ఒకసారి పని ఉంటుంది, కానీ ఇంటి నిర్మాణం పూర్తి అయిపోయిన తర్వాత కూడా ఎలక్ట్రీషియన్తో జీవితాంతం పని ఉంటుంది. అంటే చాలా మంది చెప్తారు ముక్కున్నంత వరకు పట్టు ఉంటుంది అంటారు కదా, అలాగా ఒక ఇంటి నిర్మాణం జరిగింది అంటే ఖచ్చితంగా జీవితాంతం ఎలక్ట్రీషియన్తో పని ఉండే ఉంటుంది. ఇవాళ ఈయన వైరింగ్ చేయొచ్చు, రేపు ఆయన అడ్జస్ట్మెంట్ చేయొచ్చు, ఇంకొక ఆయన ఫ్యాన్ రిపేర్ చేయొచ్చు, ఏసీ రిపేర్ చేయొచ్చు, మోటార్ రిపేర్ చేయొచ్చు. కానీ ప్రతి ఇంటి యజమానికి ఎలక్ట్రీషియన్ అనేవాడు గుర్తు ఖచ్చితంగా ఉండాల్సిందే. మనం అందరితో కూడా ప్రతి కస్టమర్తో కూడా సన్నిహితంగా చాలా మర్యాదపూర్వకంగా మనం నడుచుకోవాలనేది నా సైడ్ నుంచి మన ఎలక్ట్రీషియన్ సోదరులందరికీ చేస్తున్న విన్నపం. పోతే ఇవాళ ప్రతి యూనియన్లోనూ వస్తున్న సమస్య ఒకటి ఉంది. అతను రేట్ తక్కువ చేశాడు, ఇతను రేట్ తక్కువ చేశాడు, ఇతను నా పని తీసుకున్నాడు, అతను నా పని తీసుకున్నాడు అని మనం ప్రతి ఏరియాలో కూడా చర్చలు వింటున్నాం, చూస్తున్నాం. ఇది మనం చెప్తున్నంత మాత్రం వాళ్ళు ఎవరు వినటం లేదు, వదులుకోవటం లేదు. కొద్ది రోజులకు వాళ్ళు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈయన చేసిన యాభై వేల రూపాయల పనికి ఇంకొక ఆయన ముప్పై వేలు చేస్తాడు. ఆ రోజు ఈయన చేసిన తప్పు ఏంటో అతను కూడా తెలుస్తుంది. కొంచెం సమయ పాలన చేసుకోండి, ఓపిక పట్టండి, అందరికీ న్యాయం జరుగుతుంది. ఈ రోజు వాళ్ళ టైం వచ్చింది, రేపు మీ టైం వస్తుంది. మనం ఇంత ఇంతమంది ఇన్నిసార్లు ఇన్ని వేదికల మీద నుంచి మనం చెబుతున్నప్పటికీ వినుకున్న దాఖలాలు అయితే ఎక్కడా లేవు. కాబట్టి ఎలక్ట్రీషియన్లు అందరూ కొంతకాలం వెయిట్ చేయండి, అందరికీ మంచి రోజులు ఉన్నాయి, మంచి స్థానంలో ఉంటారు. మనం ఎలక్ట్రీషియన్ అంటే ఏంటో ఈ ప్రభుత్వానికి కానీ ప్రపంచానికి కానీ తెలియజేయాలి. మన ఎలక్ట్రీషియన్ లేకపోతే ఏ ఇంట్లో కూడా లైట్ వెలగదు, అంధకారంలో ఉంటారు. మన ఎలక్ట్రీషియన్ గొప్పవాడు. భవన నిర్మాణ కార్మికుల సంస్థలో ముప్పై రెండు రకాల వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళందరిలో కల్లా మనం ఒకరమే గట్టిగా పోరాడదాం. దీంట్లో మొదటి స్థానం మనదేనని చెప్పనేది తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఇది మొదలు మన రాజంపేట అన్నమయ్య జిల్లా నుంచే స్టార్ట్ అవ్వాలని నేను అనుకుంటున్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నప్పటికీ మన రాజంపేట నుంచే స్టార్ట్ అవ్వాలి. మనమేంటో నిరూపించాలి ఈ ప్రభుత్వాలకు. ఇప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి మనకి ఎలాంటి క్లైమింగ్లు కానీ ఎలాంటి ఆసరాలు కానీ లేవు. మిగతా వాళ్ళందరూ ఒక ఎత్తు అయితే భవన నిర్మాణ కార్మికుల మీద వేసిన వేటు చాలా పెద్దది. అందులో ఎక్కువ శాతం లాస్ అయిన వారు మనమే.
మనలంటే ఎలక్ట్రీషియన్ అంటే అరే ఒరే ఏరా అనే రకం నుంచి సార్ అనే స్థాయికి ఎదగాలి. మనం మనమంటే ఏంటో నిరూపించుకోవాలి. ఇది ఆవేశంతో అన్నది కాదు, బాగా ఆలోచనతో అంటున్నది. రానున్న కాలం మనకు చాలా మంచి రోజులు, మంచి పేరు ఉంటుంది. కాబట్టి మనం ఏంటో నిరూపిస్తాం, సాధిస్తాం, మన హక్కులు సాధిస్తాం. జై ఎలక్ట్రీషియన్, జై జై ఎలక్ట్రీషియన్.